Audio Jungle.
సోదరులారా, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నువ్వు పంటలో రైతులు పాటించవలసిన ఆవశ్యకతను మరియు నువ్వు పంటను ఏ కాలంలో వేస్తే మంచి దిగుబడులు వస్తాయో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ముందుగా ఈ నువ్వు పంటను నీటి వసతి ఉన్న రైతాంగం రబీ పంటగా నువ్వు సాగు చేపట్టి మంచి ఫలితాలు సాధించవచ్చు. ఈ నువ్వు పంటను రబీ కాలంలో అంటే డిసెంబర్ చివరి వారంలో కానీ జనవరి మొదటి వారంలో కానీ చల్లుకోవచ్చు. ఈ రబీ కాలంలో సమస్యలు కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే వైరస్ తక్కువగా సోకడం, అదేవిధంగా దిగుబడులు కూడా ఆశాజనకంగా ఉంటాయి. అయితే రైతు సరైన సమయంలో ఈ నువ్వు విత్తడం మరియు సమయక సమయానుకూలంగా చేపట్టే యాజమాన్యం మరియు సస్యరక్షణ పద్ధతులపైనే నువ్వు దిగుబడి ఆధారపడి ఉంటుంది. ఇక నువ్వులను మనం చల్లేటప్పుడు నువ్వులు మరియు ఇసుకలో కలిపి సమపాలల్లో చల్లాలి. ఇలా చల్లడం వల్ల మనకు కరెక్ట్గా చ చల్లడం సరిపోతుంది. అదేవిధంగా మనం సేద్యం కూడా మంచిగా చేయించుకొని దిండు కూడా సరిగ్గా బాగా కరెక్ట్గా తొలియాలి. ఇలా తోలడం వలన ఆ తేమ అనేది భూమిలోంచి బయటికి రాకుండా నువ్వుకు మంచి మొలక శాతం ఎక్కువగా ఉండేట్టు చేస్తుంది. ఈ నువ్వు పంట సాగుకు తేలిక నేలలు మరియు కండగలిగిన నేలలు అనుకూలంగా ఉంటాయి. అయితే ఆయా ప్రాంతాలకు అనువైన రకాల ఎంపిక, సకాలంలో విత్తడం, చీడపీడల నివారణలో సమగ్ర యాజమాన్య పద్ధతులు చేపడితే ఈ నువ్వులు మంచి దిగుబడిని తీయవచ్చని రైతులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
వద్దు, ముందర పోయి.